శుక్రవారం జరిగే ఉమా రామలింగేశ్వర స్వామి వార్ల కళ్యాణాన్ని భక్తులు తిలకించి తరించాలని ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ పిలుపునిచ్చారు. tuni చావలి వారి వీధి గవరపేట శివాలయంలో ఉమా రామలింగేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు గురువారం ప్రారంభమవుతాయని ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ తెలియజేశారు. శుక్రవారం స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం జరుగుతుందని భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించాలని కోరారు.
నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. tuni చావలవారి వీధిలో వేయించేసి ఉన్న ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం వార్షిక కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం ది ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు నుంచి పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వామివారి యొక్క ఐదు రోజులు పాంచాన్నిక దీక్షతో కళ్యాణం ప్రారంభం. మొదటి రోజునే అంకురార్పణ, రెండవ రోజు ఆరో తారీఖు సాయంత్రం ఏడు గంటలకు స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అంచేత భక్తులు యావన మంది కూడా ఈ కళ్యాణోత్సవం తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసినదిగా కోరుతున్నాం. అలాగే మా ఈవో గారు, ఆఫీసు స్టాఫ్ అందరూ కూడా వచ్చిన భక్తులకి అసౌకర్యం ఏం లేకుండా సౌకర్యంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. తప్పకుండా ఈ శివ కళ్యాణం చూడడం వల్ల సర్వమంగళాలు చేకూరుతాయని శాస్త్రవచనం. అంచేత అందరూ కూడా వచ్చి ఆ పాదోదకం తీర్థాన్ని స్వీకరించి, ఆ మంత్రాక్షతలు, ఆ తలంబ్రాల బియ్యం అందరూ స్వీకరించి, ప్రసాదాన్ని స్వీకరించి ఇంకొంత పురోభివృద్ధితో ఉండాలని ప్రతి సంవత్సరం చేసే ఈ వార్షిక కళ్యాణం. శుభం భూయాత్.